Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పోపన్నం అండి. నేనైతే ఇలా చేశానండి. పిల్లలు కూడా లంచ్లోకి టిఫిన్కైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఒక ఐదు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడినాక కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా రౌండ్గా కట్ చేసుకోవాలండి. అసలు కారమే ఎక్కువ ఉండదు, గింజలు కూడా బయటికి రావు. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. రెడ్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అయితే. అసలు కారమే ఉండదు ఇలా చేస్తే. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి, చిన్న పిల్లలు కూడా. చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చాలాసేపు ఫ్రై కానివ్వాలి. ఫ్రెండ్స్, మా వీడియోను కొత్తగా చూస్తున్నారా? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇగోండి, ఇలా చాలాసేపు ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్లో మళ్ళీ హాఫ్ కొంచెం అంటే కొంచెం వేసుకోవాలండి పసుపు. పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే అలానే కలుపుకోవాలి. ఫస్ట్ అయితే నేను రైస్ అయితే రైస్ వేడివేడిగా చేసుకొని కాసేపు ఆరబెట్టానండి ఒక గిన్నెలో వేసి. చూడండి, ఇగో కలర్ ఇలా రావాలి కదా. వచ్చిన తర్వాతనైతే ఇప్పుడు ఆరబెట్టాను కదా, ఆ రైస్ వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత రైస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోయిందో. ఇలా మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాతనైతే కొంచెం కరివేపాకు వేసుకోవాలి లాస్ట్లో. లాస్ట్లో వేయడం వలన స్మెల్ బాగుంటుంది. పోపులో కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే లాస్ట్కే వేస్తాను. వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లేదంటే పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అలానే స్టవ్ మీదనే ఉండనివ్వాలండి.
కొంచెం చల్లగైనా కానీ వేడవుతుంది కదా రైస్ అయితే. ఇప్పుడైతే లాస్ట్కి అయితే ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేస్తున్నా అండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు హడావిడి లేకుండా పొద్దున పిల్లల లంచ్ బాక్స్కైనా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ప్లేట్లో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్టు. మరి నెక్స్ట్ వీడియోతోనైతే మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.